Mega power star Ram Charan కూతురు klinkaaraతో samantha ఉన్న ఫోటో ఒకటి నెట్టింట్లో ప్రస్తుతం ప్రత్యక్షమైంది. అంతేకాదు, samantha upasanaలు కలిసి ఉన్న ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. వైరల్ అవుతున్న ఆ ఫోటోలో samantha ఎంతో ప్రేమగా klinkaaraను ఎత్తుకొని ముద్దు చేస్తుంది. ఇక అసలు విషయం ఏంటంటే రీసెంట్గా నాగ చైతన్య శోభితా ధూళిపాళ్లతో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అంతేకాదు, కొద్ది రోజుల క్రితం తెలంగాణ మహిళా మంత్రి ఒకరు samantha క్యారెక్టర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయం అందరికీ తెలిసే ఉంటుంది. ఒక్కసారిగా సోషల్ మీడియాలో పెద్ద దుమారాన్నే లేపాయి. ఇక ఆ టైంలో ఎంతో మంది సినీ తారలు samanthaకు అండగా నిలబడ్డారు. జూనియర్ ఎన్టీఆర్ అయితే ఏకంగా samantha జోలికి వస్తే ఊరుకునేదే లేదంటూ హెచ్చరించాడు. ఈ డిసెంబర్ నాలుగున నాగ చైతన్య శోభితా ధూళిపాళ్ల పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. ఇక ఈ పెళ్లికి ram charan కూడా హాజరై కొత్త జంటను ఆశీర్వదించాడు. ram charan samanthaలు కలిసి రంగస్థలం సినిమా చేసిన టైం నుండే upasana samanthaలు మంచి స్నేహితులయ్యారు. ఒకరి ఇంటికి ఒకరు వెళ్లడం, షాపింగ్, జిమ్ సెంటర్లకు కలిసి వెళ్లేవారు. upasana తన కూతురు klinkaaraతో కలిసి samantha ఇంటికి వెళ్లి కాసేపు టైం స్పెండ్ చేసిన సందర్భంలో వీరికి సంబంధించిన కొన్ని ఫోటోలు లీక్ అయ్యాయి. గత కొద్ది రోజులుగా samantha డిప్రెషన్తో బాధపడుతుంది. ఇక ఈ సందర్భంలో upasana తన కూతురు klinkaaraతో కలిసి samanthaను కలిసింది. అంతేకాదు, నాగ చైతన్య శోభితా ధూళిపాళ్ల పెళ్లికి ram charan ఒక్కరే హాజరయ్యారు. కానీ upasana మాత్రం అటెండ్ కాలేదు. దీన్ని బట్టి upasana samanthaల ఫ్రెండ్షిప్ ఎంత స్ట్రాంగ్గా ఉందో అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.